ఈరోజు గత 2-3 రోజులుగా మనం కరీంనగర్ నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ సంస్థలోనే ఏదైనా ఉద్యోగి విదేశీ పర్యటనకో లేక వ్యక్తిగత పర్యటనకో వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క యాజమాన్యంతో పర్మిషన్ తీసుకొని, అనుమతి తీసుకొని ఆ పర్యటనకు వెళ్ళేటువంటి సంస్కృతి, సాంప్రదాయం ఎక్కడైనా ఉంది. కానీ ఇది ప్రజా వ్యవస్థ, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి వ్యవస్థ. ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఒక పక్కన వ్యాధుల బారితోటి డెంగ్యూ ప్రబలుతూ ఉంది. ఇది నిత్యం ప్రజలు నగరపాలక సంస్థతో అనుసంధానమై పనిచేసేటువంటి వ్యవస్థ కనుక మరి ఇటువంటి వ్యవస్థకు అప్పటిదప్పుడు నిర్ణయాలు తీసుకోవాలంటే ఇక్కడ ఒక వ్యవస్థ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నెల రోజులు మేయర్ గారు ప్రజలకు అందుబాటులో లేకుండా, పరిపాలనకు అందుబాటులో లేకుండా విదేశాలకు వెళ్ళినప్పుడైతే మరి ప్రజలకు అవసరాలు వచ్చినప్పుడు ఎవరిని సంప్రదించాలి? అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక వ్యవస్థను నెలకొల్పి పోవాలనే దాంట్లో చట్టం కూడా 2019లో 32 సెక్షన్ ప్రకారం 2లో స్పష్టంగా పొందుపరిచి ఉన్నది. ఎవరైనా వ్యవస్థకు సంబంధించిన ముఖ్య హెడ్ ఆఫ్ the department బయటికి వెళ్ళినప్పుడు, వ్యక్తిగత పర్యటనకు వెళ్ళినప్పుడు, విదేశాలకు వెళ్ళినప్పుడు 15 రోజులకు మించి కనుక పోయినట్లయితే ఇక్కడ కూడా సమాంతరంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చేపట్టిన తర్వాతనే, ప్రభుత్వ అధికారుల అనుమతి తీసుకున్న తర్వాతనే విదేశాలకు వెళ్ళాలా లేకుంటే వ్యక్తిగత పర్యటనకు వెళ్ళాలంటే స్పష్టంగా 32లో ఉంది. కానీ ఆ నిబంధనలు పాటించకుండా, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, జిల్లా కలెక్టర్ గారికి సమాచారం ఇవ్వకుండా, ఇతర ప్రభుత్వానికి పెద్దలకు సమాచారం ఇవ్వకుండా మరి మేయర్ గారు విదేశాలకు వెళ్ళడం జరిగింది. వారి తాపత్రయం ఏంది? ఇక్కడ బీసీ ప్రతినిధి డిప్యూటీ మేయర్గా ఉన్నారు. ఇవ్వాల్సి వస్తే బై యాక్ట్ ప్రకారం డిప్యూటీ మేయర్ గారికి ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు అప్పచెప్పిపోవాల్సి వస్తుంది. మరి వారు అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తి కనుక బీసీ ప్రతినిధికి వారు కనుక అప్పజెప్పిపోతే మా రాజరికం పడిపోతుందనో, మా వ్యవస్థ దెబ్బతింటదనో, లేకుంటే మాకుండేటువంటి రాజసం మేమే పరిపాలించేటోళ్ళం, ఇంకెవరు కాదు అని చెప్పే ఉద్దేశంతో వారు డిప్యూటీ మేయర్ గారికి ఆ యొక్క అవకాశాన్ని ఇవ్వకుండా, ఎవరికి సమాచారం చెప్పకుండా విదేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. అయ్యా మీరు పోతే పోవచ్చు, నెల కాకపోతే 2 నెలలు పోండి, ఎవరికి ఇక్కడ అభ్యంతరం లేదు. కాకపోతే ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, ప్రజలు జ్వరాల బారిన పడుతుంటే నిత్యం పరిరక్షణ చేయవలసింది, సమీక్షలు చేయవలసింది ఎవరు అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా.
కరీంనగర్ ప్రజలు ప్రథమ పౌరుగా మిమ్మల్ని ఎన్నుకుంటే ఈరోజు కరీంనగర్ ప్రజలను గాలికి వదిలేసి మీరు విదేశీ పర్యటన చేస్తా అంటే ఇక్కడ ప్రజలెవరు కూడా చూస్తూ ఊరుకోరు. మరి ముఖ్యంగా బీసీలు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే నువ్వు బీసీ ఒక ప్రజాప్రతినిధికి న్యాయం చేయాల్సినటువంటి సందర్భంలో నువ్వు అన్యాయం చేసి వారికి వచ్చే అవకాశాన్ని గండికొట్టి మహిళ అధికాల్సిన అవసరం ఉంది. ఏది మహిళలకు పరిపాలన చేతకాదు అనుకుంటున్నారా? మహిళలు పరిపాలన చేయలేరు అనుకుంటున్నారా? మహిళలు ఈ కరీంనగర్ నగరాన్ని ఏలేటువంటి అవకాశం లేదనుకుంటున్నారా? మేయర్గా సరైన బాధ్యతలు మహిళలు పనికిరారు అనుకుంటున్నారా? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మహిళగా ఉన్నారు కనుక, అమ్మా కలెక్టర్ అమ్మ గారు, మీరు ఈరోజు నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన దృష్టి పెట్టండి. ఈరోజు ఇక్కడ వ్యవస్థ గాలికి వదిలేసి మేయర్ గారు విదేశీ పర్యటన పోయినప్పుడు మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు స్పందించి మరి ఇక్కడ వ్యవస్థను నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒక పక్క హాస్పిటల్ అన్నీ కూడా నిండిపోతా ఉన్నాయి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. కనుక ఇక్కడ ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, ప్రజలకు సరైన సౌకర్యాలు అందించాల్సిన దృష్ట్యా కలెక్టర్ గారు ఈ వ్యవస్థను వెంటనే దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీసీ సంఘాల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేసినట్లు మీరు భావిస్తే తప్పకుండా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఏకమైతాయి. ఒక మహిళ అవకాశాన్ని కొట్టేయాలని చూస్తే తప్పకుండా ఇక్కడ ఉండేటువంటి మహిళలందరూ కూడా ఒకటైతారు. మీ ఉద్యమం పెద్ద ఎత్తున పోకముందే జిల్లా కలెక్టర్ గారి విషయం మీద దృష్టి సారించి మహిళలకు, బీసీలకు న్యాయం చేసేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్తా ఉన్నాం. మీరు రెండు పనులు చేయాలి. ఒకటి, ఆయనతోటి లెటర్ తెప్పించుకుంటారా, ఆర్డర్ తెప్పించుకుంటారా, తెప్పించుకొని ఆయన 2 నెలలు పోయినా 3 నెలలు పోయినా ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేదు, బీసీలకు ఎవరికి ఇబ్బంది లేదు, మహిళలకు ఎవరికి ఇబ్బంది లేదు. వెంటనే ఇక్కడ మేయర్గా, ఇన్ఛార్జ్ మేయర్గా డిప్యూటీ మేయర్ గారికి అవకాశం కల్పించండి. లేదా 15 రోజుల లోపట్నే, ఈరోజు మొన్ననే మనం చూసినాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటనకు వెళ్తే 15 రోజుల లోపట్నే వారు ఇండియాకు తిరిగి రావడం జరిగింది. మరి అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయం ఎందుకు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ విధంగానే ఏ విధంగానైతే రేవంత్ ఇండియాకు వచ్చి పరిపాలనలో నిమగ్నం అయిపోయిండో, మరి ఈ మేయర్ గారిని కూడా 15 రోజుల లోపలనే ఇండియాకు పిలిపించి ప్రజా వ్యవస్థలో నిమగ్నం చేయండి. లేదంటే తన ద్వారా ఇక్కడ ఇన్ఛార్జ్ మేయర్కు బాధ్యతలు అప్పచెప్పండి. ఈ రెండు కనుక చేయనట్లయితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరగబడతారనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఈరోజు మహిళల పట్ల మీకు చిన్న చూపు కనబడతా ఉంది. ఇది మహిళా కమిషన్ కూడా స్పందించాలి, మహిళా కమిషన్ కూడా దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇక్కడ మహిళకు మీరు పరిపాలన చేత కాదని చెప్పి మహిళల పట్ల చిన్న చూపు చూడడం అంటే ఇది ఖచ్చితంగా వివక్షే, మహిళల పట్ల వివక్షే. దీని మీద మహిళా కమిషన్ కూడా స్పందించి దీనిపైన దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.